సత్యం కాలర్ పట్టుకున్న సురేంద్రకి ఊహించని షాక్ ఇచ్చిన శృతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంత ఎదురు చూసినా సరే రోహిణి వాళ్ళ నాన్న రాకపోయేసరికి అప్పుడే ఇక శృతికి నల్లపూసల ఫంక్షన్ జరిపించమని ప్రభావతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి శృతి అయితే పర్వాలేదు ఆంటీ, ముందు రోహిణికే ఈ కార్యక్రమాన్ని జరిపించండి, నేను తర్వాత జరిపించుకుంటాను అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే శోభ అయితే అదేంటే మీ అత్తగారే చెప్తుంది కదా నీకు మొదలు పెట్టమని, మళ్ళీ నువ్వు రోహిణికి చేయమని అంటావేంటి? అయినా అసలు వాళ్ళు సపరేట్గా చేసుకోవాలి. సర్లే మీ అత్తయ్య గారు అడిగారు కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను, కానీ దీనికి అసలు మీ నాన్న ఒప్పుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శృతి అయితే అంటూ ఉంటుంది, అదేంటి మమ్మీ ముందు ఒప్పుకున్న తర్వాత ఇలా మాట్లాడొచ్చా? నువ్వు అది మా అత్తగారికి మాట ఇవ్వకముందే నువ్వు చెప్పాలి, అంతే తప్ప ఇప్పుడేమో నాన్న ఒప్పుకోలేదు నేనే ఒప్పుకున్నాను అంటూ నువ్వు అలా చెప్పడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే పర్వాలేదులేమ్మా, రోహిణికి తర్వాత చేద్దాంలే అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదా ఆంటీ, రోహిణికి ఇప్పుడే చేద్దాము, మీనా రోహిణిని తీసుకురా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రోహిణిని తీసుకుని వస్తుంది మీనా అయితే. తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ప్రభావతి అంటూ ఉంటుంది, నేను అనుకున్నట్టే నా పరువుని అందరి ముందు తీసేశావు, అడుగో వస్తున్నాడు ఇడిగో వస్తున్నాడంటూ మీ నాన్న వస్తున్నాడంటూ ఆశ చూపించి ఆఖరి నిమిషంలో నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు కూడా ఊహించలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మా నాన్న బయలుదేరారత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు నా దగ్గర ఇంకోసారి మీ నాన్న వస్తున్నాడు, బయలుదేరాడు, ఫ్లైట్ ఎక్కాడు అని నీతి కబుర్లు చెప్పొద్దు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే ఇంటికి వెళ్ళాక ఏం జరుగుతుందో ఏంటో అని చాలా బాధపడుతూ ఉంటుంది. తరువాత రోహిణిదైతే నల్లపూసల ఫంక్షన్ పూర్తయిపోతుంది. ఇక శృతిదైతే మొదలవుతుంది. అప్పుడే ఇక శృతికి కూడా నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ అయితే చాలా బాగా చేస్తారు. కానీ మీనాని దూరంగా పెడుతుంది శోభ. అలాగే ప్రభావతి కూడా మీనాని దగ్గరికి కూడా పిలవదు. ఇక మీనా అయితే దూరంగానే ఉండి అంతా కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనా దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఇంత అవమానం జరుగుతుంటే మనం ఇక్కడ ఉండడం అవసరం అంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నేనొస్తే గొడవ చేస్తానని, నువ్వు ఉంటే అసలు నిన్ను దగ్గరికి కూడా వాళ్ళు రానివ్వకుండా ఇంత ఇద్దరికి ఇంత అవమానం జరుగుతుంది కదా, మనకి ఇంపార్టెంట్ లేనప్పుడు మనల్ని వీళ్ళు గుర్తించినప్పుడు ఇక్కడ ఉండి మనకి లాభం లేదు, పదమీనా వెళ్ళిపోదాం అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు అలా అంటూ ఉంటే సరేనండి వెళ్ళిపోదాం అని మీనా కూడా ఇక వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. అప్పుడే ఇక వెళ్ళిపోతున్న వాళ్ళని శృతి అయితే మీనా అని అంటూ పిలుస్తుంది. అప్పుడే ఇక శోభ అయితే ఇప్పుడు మీనా ఎందుకు అని అడుగుతూ ఉంటే, అదేంటమ్మా మీనా కూడా నన్ను ఆశీర్వదిస్తుంది కదా, రా మీనా బాలును కూడా తీసుకురా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అది కాదమ్మా అని అంటూ ఉంటే, మా అమ్మ కంటే తెలీదు మీకేమైందా అంటే, మీనా చేత బాలు చేత అక్షింతలు వేయించాలని తెలీదా మీకు అని అడుగుతూ ఉంటుంది అందరి ముందే ప్రభావతిని శృతి అయితే. దాంతో ఇక ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక మీనా బాలు ఇద్దరూ కూడా శృతిని ఆశీర్వదిస్తారు. అలా శృతిని ఆశీర్వదించిన తర్వాత అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది శృతి అయితే, నేను ఈరోజు ఇంత సంతోషంగా హ్యాపీగా ఇలా ఫంక్షన్ చేసుకుంటున్నానంటే దానికి కారణం నువ్వే మీనా. ఆ రోజు నువ్వు రిస్క్ అని తెలిసినా కూడా మా పెళ్లి జరిపించావు. ఆ తరువాత నువ్వు ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నావు. కానీ ఈరోజు నేను ఇంత సంతోషంగా రవితో కలిసి ఉండడానికి కారణమైతే నువ్వే. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నా జీవితంలో నువ్వు కూడా ఒక ఇంపార్టెంట్ వ్యక్తివే అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇక శృతి మాటలకి శోభ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే ప్రభావతి కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. చూసావా ప్రభా, చేసిన మేలుని శృతి ఎంత బాగా గొప్పగా గుర్తుపెట్టుకుందో. అదే నువ్వైతేనా డబ్బులున్నాయా లేదా అని మీనా వెనకాల చూస్తాం, అప్పుడు తనని పొగుడ్డం మొదలు పెడతావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడు ఇక బాలు అయితే నేను ఇంటికి వెళ్తున్నాను నాన్న అని అంటూ ఉంటాడు. ఎందుకురా ఉండు, ఇంకా కొంచెం సేపు ఆగితే మనం అందరం కూడా వెళ్ళిపోవచ్చు కదా అని అంటూ ఉంటాడు సత్యం అయితే. అప్పుడు ఇక సత్యం అన్న మాటలకి అంటూ ఉంటాడు బాలు, వద్దులే నాన్న, నేను ఇక్కడుంటే మళ్ళీ ఎన్ని ఇబ్బందులు వస్తాయని అందరూ కూడా నన్ను చూసే భయపడిపోతున్నారు. ఇక నేనెందుకు ఇక్కడ, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే సత్యం, పదరా మనం వెళ్ళి భోజనం చేద్దాం, భోజనం చేసి మనం కూడా నేను కూడా వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే బాలు అలాగే సత్యం ఇద్దరు కూడా భోజనాల దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇద్దరు కూడా భోజనం చేద్దామని కూర్చుంటారు. అలా కూర్చున్న వాళ్ళిద్దరిని చూసి అప్పుడే ఇంకా సురేంద్ర అయితే తన మనుషుల్ని పిలిపించి అక్కడ బాలు సత్యం ఇద్దరు కూడా భోజనం చేస్తున్నారు. వాళ్ళను భోజనం చేసేటప్పుడు వాళ్ళని పైకి లెగవమని అవమానించండి, మధ్యలోనే వాళ్ళని భోజనం చేయకుండా పైకి లేపేయండి, అప్పుడు ఖచ్చితంగా ఆ బాలుగాడికి కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడు ఇక ఆ మాట విని వాళ్ళైతే భోజనాల దగ్గరికి అయితే వెళ్ళేసరికి సత్యం బాలు ఇద్దరు కూడా భోజనం చేయకుండా అక్కడే ఉండి కొంతమంది అనాథ పిల్లలు వస్తే వాళ్ళకి వడ్డిస్తూ ఉంటారు. ఇక అది చూసి ఒక్కసారి వాళ్ళు షాక్ అయిపోతూ వెనక్కి తిరిగి వచ్చేస్తారు. అప్పుడే ఇక సురేంద్ర అడుగుతూ ఉంటాడు, ఏంట్రా వాళ్ళని భోజనం దగ్గర నుంచి పైకి లేచేయమన్నావా అని అడుగుతూ ఉంటే, సార్ నేను వాళ్ళని భోజనం దగ్గర నుంచి పైకి లేవమన్నాను, కానీ అక్కడికి మేము వెళ్ళేసరికి ఏం జరిగిందో తెలుసా? వాళ్ళు కొంతమంది పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళు పైకి లేచి వాళ్ళకి వడ్డిస్తున్నారు, ఇక అవమానించడానికి కుదరలేదు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక సురేంద్ర అయితే వీళ్ళని ఎంతలా అవమానించాలనుకున్నా అస్సలు కూడా కుదరలేదు, ఫంక్షన్ కూడా అయిపోవచ్చింది, ఇప్పుడు ఇంకేం చేస్తాము అని అనుకుంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే శోభ సురేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటండి వాళ్ళని ఏమన్నా అవమానించారా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి అవమానించేది, అక్కడ ఎవ్వరూ కూడా అస్సలు తగ్గట్లేదు, ఇద్దరిద్దరు కూడా తండ్రి కొడుకులు అనుకొని వచ్చినట్టున్నారు, అస్సలు కూడా కోప్పడకూడదని అందుకని కోప్పడకుండా అలాగే ఉన్నారు అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఇంత పెద్ద ఫంక్షన్ చేసి వాళ్ళ గొడవతో ఆపేద్దాం అనుకున్నాం కదా, అందుకని వాళ్ళు గొడవలే పెట్టుకోలేనట్టుంది అని చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి ఒక గంట సమయమైనా ఉంది, ఈ గంటలో ఏదైనా జరగచ్చు అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఇంతలో ఇక శృతి అయితే శోభ దగ్గరికి వస్తుంది. శృతి శోభ దగ్గరికి వచ్చి, మమ్మీ మేము బయట లొకేషన్ బాగుంది కదా, కొన్ని ఫోటోలు దిగుతాము అని అంటూ ఉంటుంది. శృతి అయితే సరేనమ్మా, ఆ నగలన్నీ తీసేసి ఆ పూలదండ అవి తీసి జాగ్రత్తగా పెట్టు గదిలో అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే శృతి ఇక గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత తను మెడలో ఉన్న మొత్తం నగలన్నీ తీస్తుంది. అలాగే పూలదండ కూడా తీస్తూ ఉంటే అప్పుడే ఇక పూలదండలో నుంచి తన మెడలో ఉన్న ఒక చైన్ అయితే ఆ పూలదండలో ఇరుక్కొని వచ్చేస్తుంది. శృతి అయితే బయటికి వెళ్ళి ఫోటోలు దిగుదామనే కంగారులో పూలమాలకి ఉన్న చైన్ అయితే చూసుకోదు. మిగతా నగలన్నీ కూడా తను బాక్స్లో పెట్టేస్తుంది, కానీ ఆ పూలమాలకు ఉన్న ఆ చైన్ మాత్రం అలాగే ఉండిపోతుంది. ఇక పూలమాలలో ఉన్న చైను అలా ఉండిపోవడంతో అప్పుడే ఇంకా అది వదిలేసి వెళ్ళిపోతుంది శృతి. శృతి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంతలో మీనా శృతి భోజనం చేయలేదు, వెళ్ళి పిలుచుకురా అని మీనాక్షి అయితే చెప్తుంది. సరే పిన్ని అని గదిలోకి అయితే వెళ్తుంది మీనా. అలా గదిలోకి వెళ్ళిన తర్వాత ఈలోగా సురేంద్ర అయితే ఆ శృతి నగలన్నీ తీసి ఎక్కడ పెట్టింది, జాగ్రత్త చేసిందో లేదో చూసావా అని అంటూ ఉంటే, గదిలో పెట్టి వెళ్ళమని చెప్పానండి అని అంటూ ఉంటుంది శోభ. ఇంతమంది తిరుగుతున్నప్పుడు ఒంటి మీద బంగారపు నగలు ఎక్కడైనా భద్రంగా దాచుకోవాలి. శృతి అసలే ఆకతాయికంగా అన్నీ ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తుంది. అవి బంగారం కదా, అసలే బోల్డ్ రేటు, వెళ్ళి జాగ్రత్త పెడదాం పదా అని అంటూ సురేంద్ర శోభ ఇద్దరూ కూడా అక్కడికి గది దగ్గరికి అయితే వస్తారు. వచ్చేసరికి ఇక మీనా అయితే పూలమాలలో ఇరుక్కొని ఉన్న చైన్ అయితే చూస్తుంది. ఇక చైను అది పూలమాలలో నుంచి తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సురేంద్ర శోభ ఇద్దరూ కూడా మీనానైతే చూస్తారు. ఏం చేస్తున్నావు ఈ గదిలో అని శోభ అడుగుతూ ఉంటుంది. అప్పుడే పూలమాల అలాగే ఒక చేతిలో చైను చూసిన సురేంద్ర అయితే నగలు కొట్టేయడానికి వచ్చావా, దొంగతనం చేస్తున్నావా, అందరూ హడావిడిలో ఉంటారులే, ఒక చైన్ తీస్తే వీళ్ళకేమీ అర్థం కాదులే అనుకొని నువ్వు చైన్ దొంగతనం చేస్తున్నావు కదూ అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. ఇక సురేంద్ర అన్న మాటకి అప్పుడే మీనా అయితే లేదు, నేను కావాలని తీయట్లేదండి, అది నిజంగానే పూలదండలో ఇరుక్కుంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక సురేంద్ర అయితే అసలు మీ కుటుంబమే అంతా, నీ భర్త నువ్వు ఇంతకి దిగజారిపోయి ప్రవర్తిస్తారని అస్సలు అనుకోలేదు అని సురేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో మీనాక్షి ప్రభావతి అక్కడికైతే వస్తారు. ఏమైంది వదినా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం కుటుంబం అమ్మా మీది, మీ చిన్న కోడలు అదే మీ రెండో కోడలు మా శృతి గొలుసుని కొట్టేబోయింది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ప్రభావతి అయితే ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య, ఈ దండలో అది ఇరుక్కుపోయింది చైను, అదే తీస్తున్నాను తప్ప నేనేమి దొంగతనం చేయడం లేదు, అయినా నా గురించి మీకు తెలుసు కదా, వాళ్ళ మాటలు నమ్ముతారేంటి అని అంటూ ఉంటుంది మీనా అయితే. నీ గురించి తెలుసు కాబట్టి నేను కూడా నిన్ను అనుమానించాల్సి వచ్చింది, మీ తమ్ముడు దొంగే, నువ్వు దొంగే అయ్యుంటావు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి సపోర్ట్ చేయకుండా తిరిగి వాళ్ళ మాటలే అంటుందని ఏడుస్తూ వెంటనే బాలు దగ్గరికి అయితే వెళ్తుంది మీనా. బాలు దగ్గరికి వెళ్ళి ఇక మీనా అయితే బాలుని గట్టిగా పట్టుకుని ఇక ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్నప్పుడే బాలు అయితే అంటూ ఉంటాడు, ఏమైంది మీనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. ఇంతలో ఇక శోభ వాళ్ళు ఇక జనంలోకి బయటికి వచ్చేస్తారు. మీ కోడలు ఏం చేసిందో తెలుసా, మా అమ్మాయి నగలు కొట్టేయాలని ప్లాన్ చేసింది. సరైన సమయానికి నేను వెళ్ళాను కాబట్టి అది చూశాను. పైగా గట్టిగా అడిగితే ఏడుస్తూ ఇక్కడికి వచ్చి ఏమి తప్పు చేయిందానిలాగా ఎలా ఏడుస్తుందో చూడండి అని అంటూ ఉంటాడు సురేంద్ర.
ఏంటి నా కోడలి మీద నిందలు వేస్తే ఊరుకుంటాననుకుంటున్నావా నువ్వు? అయినా నా కోడలి మీద నింద వేస్తున్నావు. తను ఎలాంటిదో, అసలు పరాయి సొమ్మంటే తను ఎలా చూస్తుందో మాకు తెలుసు. ప్రాణం పోయినా మీనా దొంగతనం చేయదు. ముందు నుంచి నేను ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. ఎవరో ఒక ఫ్రెండ్ని పిలిపించావు, వాడేమో నన్ను ప్రతిసారి కాళ్ళతో కొట్టడం అవమానిస్తూనే ఉన్నాడు. అలాగే బాలుతో కూడా ఇద్దరు వ్యక్తులు పదే పదే పక్కకి వచ్చి నుంచొని బాలుని గొడవ పడమని రెచ్చగొడుతూ ఉండేవాళ్ళు. మీ బుద్ధి ఇప్పుడు తెలిసింది. ఇంత పెద్ద ఫంక్షను ఏదో కూతురి కోసం చేసామనుకున్నాం, కానీ మీరు మా మీద పగ తీర్చుకోవడానికి, మమ్మల్ని అవమానించడానికి చేశారని ఇప్పుడే అర్థమైంది అని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సురేంద్ర అయితే, ఏంటి మీరు మాట్లాడేది? దొంగతనం చేస్తే దొంగ అనకుండా ఏమంటారు? అసలు ఇలాంటి వాళ్ళ ఇంటికి నా కూతురు కోడలుగా వెళ్ళింది. అందరూ దొంగలు, దోపిడీదారులు, గొడవ పెట్టుకునే రౌడీలు, అలాగే నమ్మక ద్రోహం చేసే వాళ్ళే ఉన్నారు ఆ ఇంట్లో. అలాంటి ఇంట్లో నా కూతురు ఎలా ఉంటుందో నాకు అర్థం కావడం లేదు అని సురేంద్ర అంటూ ఉంటుంది. మీ ఇంట్లో దక్కని ఆనందం మీ కూతురికి మా ఇంట్లో ఉంది. మా ఉమ్మడి కుటుంబంలో మీ కూతురు ఒక మహారాణిలా బ్రతుకుతుంది. తనకి సమస్యలేముంటాయి అని అంటూ ఉంటాడు. సత్యమైతే కావాలని మమ్మల్ని రెచ్చగొట్టి ఎలాగైనా సరే ఫంక్షన్ ఆపేయాలని ప్లాన్ చేసింది మీరు, మీ గురించి నాకు తెలీదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటాడు సత్యమైతే, చూడు ఇంకెప్పుడు కూడా నీ గుమ్మంలోకి అడుగు పెడితే అప్పుడు అడుగు. ఇప్పుడన్నా శృతి రవి బాధపడతారని వచ్చాం తప్ప మీరు మారారని నమ్మకంతో ఇక్కడికి రాలేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తరువాత జరుగుతున్నవన్నీ చూస్తుంటే కావాలని మీరు ఈ ఫంక్షన్ పెట్టి మమ్మల్ని అవమానించాలని ప్రయత్నిస్తున్నారని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటే ఆ మాట విని సురేంద్ర అంటూ ఉంటాడు, అవును మరి మీలాంటి వాళ్ళు ఇంకెక్కడ దొరకరు కదా. అయినా మీలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకోవడమే మా తప్పు. మా కూతురు చేసిన పనికి మేము తలంచుకోవాల్సి వచ్చింది మీలాంటి వాళ్ళ దగ్గర అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. ఏంట్రా ఉండే కొద్దీ ఏంటి అలా రెచ్చిపోతున్నావు, ఏం కూసావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే సురేంద్రని. అసలు మీలాంటి కుటుంబం ఎక్కడ ఉండదు, ఇలాంటి కొడుకులు కూడా ఎక్కడ ఉండరు. చూడు మీ పెద్ద కోడలు భాగవతం వియ్యంకుడెవరో తెలియకుండానే పాపం పెద్ద కోడల్ని ఇంటికి కోడలుగా చేసుకున్నారు. వెనకాల కోట్లుంటే చాలు ఎవరో ఎలాంటి వారో ఏమీ తెలియకుండానే ఇలాగా పెళ్ళిళ్ళు చేసేస్తారనమాట అని అంటూ ఉంటాడు సురేంద్ర. సురేంద్ర మాటలకి సత్యానికి చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇక సత్యం అయితే సురేంద్ర కాలర్ పట్టుకుంటాడు. సురేంద్ర కాలర్ పట్టుకోవడంతో తిరిగి సురేంద్ర కూడా సత్యం కాలరు పట్టుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా గొడవ పడుతూ ఉంటే ఇంతలో బాలు వెళ్ళి సురేంద్రని కొట్టాలని కునేలోపే అక్కడికి శృతి అయితే వచ్చేస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది శృతి. చూసావా మీ నాన్న మీద ఎంత దౌర్జన్యం చేస్తున్నారో చూసావు కదా, ఏరుకోరి నువ్వు ఈ రవిని పెళ్లి చేసుకున్నావు, కానీ చూడు మీ వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయో. ఇంత పెద్ద ఫంక్షన్ చేసి వీళ్ళందరి ముందు మేము అవమానపడాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఏంటి మమ్మీ ఇంత ముందు మీరు అవమానపడాల్సి వస్తుందా? ఎందుకు మమ్మీ? బాలుని దొంగ అని చిత్రీకరించినందుక, లేకపోతే బాలుని బయటికి వెళ్లకుండా ఆపేస్తున్నందుక చెప్పండి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శోభ షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఈరోజు బాలు గొడవ చేస్తాడు, ఈ ఫంక్షన్ ఆపేయొచ్చు, మా ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చని సూపర్ ప్లాన్ చేసావు మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే శోభ అయితే ఇంత ఖర్చు పెట్టి నీ ఫంక్షన్ మేమెందుకు ఆపేయాలని చూస్తాము, లేదు నేను చెప్పేది నిజం నాన్న, నేను కల్లారా చూసాము, దండలో ఇరుక్కుపోయిందని నీ చైన్ని తను దొంగతనం చెయ్యాలనుకుంది అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే శృతి అయితే అసలు మీనా ప్రాణం పోయినా ఎటువంటి తప్పు చేయదు, మీనా గురించి నాకు తెలుసు, ఇన్ని రోజులు నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి మీనా గొప్పతనం నాకు బాగా తెలుసు, ఒకరిని సంతోష పెట్టాలని అనుకుంటుంది తప్ప ఎవరిని కూడా బాధ పెట్టాలని మీనా అనుకోదు, అలాంటి మీనా దొంగతనం చేసిందంటే నేను ఎలా నమ్ముతాను అనుకుంటున్నావు మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి. అంటే మేం చెప్పేది అబద్ధం అంటావా అని అంటూ ఉంటుంది శోభ. మీరు చెప్పేది అబద్ధమని నేను అన్ను, మీ ఊహ అని చెప్తాను, చెప్పాను కదా ప్రాణం పోయినా మీనా తప్పు చేయదని, తప్పు చేస్తే మీరే తప్పు చేసుంటారు అని అంటూ ఉంటుంది శృతి అయితే. వాళ్ళని వెనకేసుకొస్తూ కన్న తల్లిదండ్రుల్ని నువ్వు ఇంతిన్ని మాటలు అంటావా, నీకు అసలు బుద్ధుందా అని శృతిని అడుగుతూ ఉంటాడు సురేంద్ర. సురేంద్ర అలా అనడంతో అప్పుడే శృతి అయితే ఇప్పటి వరకు కూడా మీలో మార్పు వచ్చింది, మా వాళ్ళని మీరు గౌరవిస్తున్నారని అనుకున్నాను కానీ మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు డాడీ, మీరులో ఎటువంటి మార్పు రాలేదు, మమ్మీ అలాగే ఉంది, మీరు అలాగే ఉన్నారు, మీరు మావయ్య మీద పెంచుకున్న కోపం కూడా అలాగే ఉంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి శోభ సురేంద్ర షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఈ జన్మలో నేను మీ ఇంటికి రాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటూ ఉంటుంది శృతి. పదండి మావయ్య వెళ్ళిపోదాం, మనకి గౌరవం లేని చోట ఇక్కడ అస్సలు కూడా ఉండవద్దు అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు సురేంద్ర అలాగే శోభ ఇద్దరూ కూడా. అప్పుడే ఇక శోభ అయితే అంటూ ఉంటుంది సురేంద్రతో, ఏంటండి అది మనల్ని ఎలా అనేసి వెళ్ళిపోతుందో చూడండి అని అంటూ ఉంటుంది శోభ. మనం చేసింది కూడా అదే కదా శోభ అని అంటూ ఉంటాడు. కూతురు ఫంక్షన్లో ఎన్నో గొడవలు జరగాలని మనం అనుకున్నాము, అది న్యాయ నిర్ణయం కాదు, అందుకే అది దేవుడు నెరవేర్చలేదు. శృతిని మన ఇంటికి తీసుకువెళ్ళి శాశ్వతంగా మన దగ్గర ఉంచుకుందామని నువ్వనుకున్నావు, కానీ శృతి నీకన్నా నాకు నా భర్త ఎక్కువని రవితోనే వెళ్ళిపోయింది. ఇలా ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేసినా చివరికి కొద్దో గొప్ప అవమానించాల్సి వచ్చింది మనం అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక శోభ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత అందరూ కూడా ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే, మా నాన్న తరపున మీ అందరినీ క్షమాపణలు నేను అడుగుతున్నాను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది శోభ అయితే. శోభ అలాగే సురేంద్ర ఇద్దరూ కూడా శృతి విషయంలో తప్పు చేశామని ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇక మీనా అయితే అంటూ ఉంటుంది శృతితో, కన్న తల్లిదండ్రుల గురించి అలా మాట్లాడకూడదు శృతి అని అంటూ ఉంటే, లేదు మీనా, వాళ్ళు ఎంతకి తెగిచ్చారో చూసావు కదా, అందుకని ఇంక ఈ జన్మలో వాళ్ళతో నేను మాట్లాడను, వాళ్ళ ఇంటికి వెళ్ళను అని అంటూ ఉంటుంది శృతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. గుండె నిండా గుండె గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో టీవీలో కన్నా ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.